హాయ్ హలో అండి, welcome back to Sahil readymades for kids అండి. సాహిల్ రెడీమేడ్స్లో మీకు కిడ్స్ వేర్ మరియు మెన్స్ వేర్ అయితే లభిస్తుంది. దసరా సందర్భంగా బెస్ట్ కలెక్షన్ అయితే మీకోసం అయితే తెచ్చేసానండి. ఇక్కడ కనిపిస్తున్న ఇది మొత్తం వచ్చేసి కిడ్స్ ప్యాంట్స్ అండి. Jeans pants, branded jeans pants హెవీగా అయితే ఉంటాయి. మీకు క్వాలిటీ వైజ్ ఎక్సలెంట్గా అయితే ఉంటాయి. అలాగే మీకు డిజైనర్ ప్యాంట్స్ కూడా ఉంటాయి ఇందులో. ఇక్కడ మొత్తం వచ్చేసి ఈ కిడ్స్ కలెక్షన్ అయితే నేను ఇందులో కొద్దిగా మాత్రమే చూపించబోతున్నాను, వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని. మనతో ఎటువంటి కలెక్షన్ దొరుకుతుంది అనేది ఒక ఐడియా అయితే మీకు అందరికైతే వచ్చేస్తుంది. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ ద్వారా యూట్యూబ్ మరికొంతమందికి మన ఛానల్ని అయితే సజెస్ట్ చేస్తుందండి. ఈ ఒక్క హెల్ప్ అయితే చేయండి. ఈ కలెక్షన్ వచ్చి బెస్ట్ ప్రైస్లో అయితే ఉండబోతుంది. మీకు మార్కెట్లో 650, 700 ఉండే ఈ ప్యాంట్స్ మన సాహిల్ రెడీమేడ్స్లో ఎంత తక్కువ రేట్లో లభిస్తుంది అనేది ఒకసారి కొనండి. కొని మా క్వాలిటీని కూడా చూడండి. నేను పెట్టిన ప్రైస్కి నేను ఇచ్చే క్వాలిటీ ఏ విధంగా ఉంది అనేది కూడా కొని ఒకసారి అయితే చూడండి. ఇది వచ్చేసి దసరా చాలా పెద్ద పండుగ అండి. ఈ పండుగకు స్టాక్ అయితే హెవీగా అయితే దిగుతుంది మన షాప్లో వచ్చేసి. ఆఫ్లైన్లో అయితే నాకు అసలు టైం అనేది చిక్కదండి నేను ఇలా వీడియోస్ పెట్టడానికి. కానీ మన సబ్స్క్రైబర్స్ కోసము నేను వీడియోస్ని అయితే నాకున్న టైంని తీసుకొని మీకు రిలీజ్ అయితే చేస్తున్నాను. కొనండి, మా క్వాలిటీని చూడండి. మాది వచ్చేసి కర్నూలు డిస్టిక్లో అయితే ఒక టౌన్ అండి, లొకేటెడ్ అయి ఉంటుంది. నేను లాస్ట్ 12-13 ఇయర్స్ నుంచి ఈ షాప్ అయితే రన్ చేస్తున్నాను. ఎటువంటి రిమార్క్ లేకుండా నేను ఏదైతే చూపిస్తానో అదే ప్రోడక్ట్ని అయితే మీ వరకు అయితే అందిస్తాను. మీరు కేవలం చేయాల్సిందల్లా నేను చెప్పిన సైజు నేనైతే క్లియర్గా అయితే సైజ్ మరియు ఏజ్ని అయితే చెప్తానండి. మీరు కూడా ఒకసారి మీ బాబు ప్యాంట్ లేదా షర్ట్ మీద సైజు ఏ విధంగా ఉంది అనేది చూసి తీసుకోండి. ఎందుకంటే రిటర్న్ ఎక్స్చేంజెస్ ఉండవు కనుక ఇదొక్కటే గమనించండి. సరే, ఇక వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇప్పుడు చూపిస్తున్న ఈ కలెక్షన్ వచ్చేసి కిడ్స్కు సంబంధించిన జీన్స్ ప్యాంట్ కలెక్షన్ అండి. హెవీ కలెక్షన్. కొన్ని వేల ప్యాంట్లు అయితే నేను మా షాప్లో అయితే అమ్మానండి. బ్రాండెడ్ ప్యాంట్ కలెక్షన్ ఇవి మొత్తం వచ్చేసి. నేను పెట్టిన షర్ట్ కలెక్షన్కి ఈ ప్యాంట్ కలెక్షన్ అయితే పెడుతున్నాను. షర్ట్స్ తీసుకున్న వాళ్ళు ప్యాంట్ కలెక్షన్ని కూడా చూసి అయితే తీసుకోండి. మీకు షిప్పింగ్ అయితే తగ్గుతుంది. ఇది వచ్చేసి మీకు సిమెంట్ కలర్, గ్రే కలర్తో అయితే ఉంది. 32 సైజ్, 9 ఇయర్స్ 10 ఇయర్స్ అబ్బాయికి అయితే సరిపోతుంది. సైడ్కి వచ్చేసి పాకెట్స్ అయితే ఈ విధంగా అయితే అవైలబుల్గా ఉన్నాయి. డిజైన్ అయితే దగ్గర నుంచి చూసుకోండి. మీరు ఏ షర్ట్ అయితే సెలెక్ట్ చేసుకుంటారో అందుకు మ్యాచింగ్ అయితే చూసి తీసుకోండి. లేదు మీకు అర్థం కాలేదనుకోండి, నేను కూడా సైజు చెప్తే నేను మ్యాచింగ్ ప్యాంట్ అయితే వేసేస్తాను. 2 పాకెట్స్ సైడ్కి వచ్చేసి ఉన్నాయి. ఈ విధంగా కోబ్రా డిజైన్తో అయితే వచ్చింది. విత్ పాకెట్స్ అయితే వచ్చేసాయి. మీకు బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా అయితే ఉంది. ఇది వచ్చేసి 9 ఇయర్స్ పిల్లలు చిన్నగా ఉన్నారనుకోండి, 10 ఇయర్స్ అబ్బాయికి సరిపోతుంది. విత్ లూజ్ కూడా బాగానే ఉంది. ఇది కింద కూడా లూజ్ కూడా బాగానే ఉంది. ఇది వచ్చి 32 సైజు, 9 ఇయర్స్ 10 ఇయర్స్ అబ్బాయిలకి తీసుకోండి. కొంచెం ఎక్కువ తక్కువలో అయితే ఉంటుంది. ఇది వచ్చేసి బ్లాక్, ప్యూర్ బ్లాక్ మీద మీకు పాకెట్ మీద ఈ విధంగా అయితే డిజైన్ అయితే వచ్చేసింది.
ఇది కూడా 32 సైజు. ఈ విధంగా ప్లెయిన్ ప్యాంట్ మీకు హెవీ క్వాలిటీతో అయితే ఉంది. మీకు కెమెరా లుక్లోనే కనిపిస్తుంది క్వాలిటీ ఏ విధంగా ఉంది అనేది. ఇది వచ్చేసి 32 సైజ్ అండి. 9 to 10 years అబ్బాయిలకి సరిపోతుంది 32 సైజ్. నేను పెట్టిన షర్టింగ్కి ప్యాంటింగ్ అయితే జతగా అయితే మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ అండి, ఈ కార్బన్ బ్లూ కలర్లో వచ్చేసి డిజైన్ అయితే ఈ విధంగా అయితే ఉంది. డిజైన్ అయితే చూసుకోండి, ఎంబ్రాయిడింగ్ డిజైన్ మొత్తం వచ్చేసి లుక్ కూడా ఈ విధంగా అయితే ఉంది. మీకు డబల్ షేడెడ్తో అయితే, కెమికల్ షేడెడ్తో అయితే ఉంది. బ్యాక్ సైడ్ ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ కూడా పౌచెస్ అవైలబుల్గా ఉంటాయి. ఐరన్ బటన్తో అయితే జిప్, ఐరన్ జిప్తో అయితే అవైలబుల్గా అయితే ఉంది. ఇవన్నీ వచ్చేసి బ్రాండెడ్ కలెక్షన్. ఈ ప్యాంట్స్ వచ్చేసి 32 సైజ్ ప్యాంట్స్ వచ్చేసి 370 రూపీస్ అండి. మొత్తం వచ్చేసి దసరాకు దిగిన ఈ స్టాక్ నేను లీస్ట్ మార్జిన్తో అయితే పెట్టేస్తున్నాను. ఇవే ప్యాంట్స్ మీకు 650 రూపీస్ మార్కెట్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. కానీ మన సాహిల్ రెడీమేడ్స్లో ఓన్లీ 370 రూపీస్ 32 సైజ్. 32, 34, 40 సైజ్ వచ్చేసి 390 రూపీస్ పడుతుంది. ప్లస్ షిప్పింగ్ వచ్చేసి మీకు అడిషనల్గా ఉంటుంది. రెండు ప్యాంట్ల వరకు 50 రూపీస్ షిప్పింగ్ పడుతుంది. అడిషనల్గా నెక్స్ట్ వేరే మీరు తీసుకుంటే వెయిట్ని బట్టి ఛార్జెస్ అనేది చెప్పేస్తానండి. వెయిట్ని బట్టి ఛార్జెస్ ఎక్కువ. ఇది కూడా 32 సైజ్. ఒక 2 ఇంచెస్ ఎక్కువ తీసుకోండి కానీ తక్కువ అయితే తీసుకోకండి. ఇక్కడ ఈ 36 సైజు ప్యాంటు ఆల్మోస్ట్ 12 ఇయర్స్ అబ్బాయికి అయితే సరిపోతుంది. ఇది కొంచెం విర్త్ బక్కగా ఉన్న పిల్లలకైతే ఈ ప్యాంట్ అయితే తీసుకోండి. కొంచెం హెవీగా లావుగా ఉన్న పిల్లలకైతే తీసుకోకండి. బక్కగా ఉన్న పిల్లలకైతే ఈ 36 సైజ్ తీసుకోండి 12 ఇయర్స్ అబ్బాయికి. నెక్స్ట్ వచ్చేసి ఇది 34 సైజ్ అండి. ఈ విధంగా షేడెడ్, పూర్తి కెమికల్ షేడెడ్ అయితే ఉంది. మంచి స్టైలీ లుక్ని అయితే ఇచ్చేస్తుంది ఈ ప్యాంట్ వచ్చేసి. బ్యాక్ సైడ్ వచ్చేసి మీకు ప్యాంట్ బ్యాక్ సైడ్ వచ్చేసి మీకు ఈ విధంగా ఉంది. ఇది వచ్చేసి 34 సైజు. ఈ 34 సైజు కొంచెం స్లిమ్గా ఉన్న బక్కగా ఉన్న పిల్లలకి తీసుకోండి. ఇది వచ్చేసి 10 ఇయర్స్ అబ్బాయికి అయితే సరిపోతుంది. బక్కగా ఉంటే 10 ఇయర్స్ అబ్బాయికి సరిపోతుంది 34 సైజు. నెక్స్ట్ అండి, ఇది వచ్చేసి 32 సైజు. ఎంత స్టైల్గా ఎంత క్లాసీగా ఉందో ప్యాంట్స్ అయితే చూసేసుకోండి మీరు. మీకు ప్యాంట్ వచ్చేసి స్టైల్గా క్లాసీగా ఉంది. అదేవిధంగా మంచి ఎంబ్రాయిడింగ్ డిజైన్తో అయితే ఈ ప్యాంట్ లుక్ అయితే వచ్చేసింది. ఇంత హెవీ డిజైన్తో ఉన్న ఈ ప్యాంట్స్ మార్కెట్లో మీకు 650 రూపీస్ అయితే పడతాయి. కానీ మన సాహిల్ రెడీమేడ్లో ఓన్లీ 370 రూపీస్ అండి. నెక్స్ట్ అండి, 32లోనే ఈ cement colour grey colour pant 32 9 years అబ్బాయికి అయితే సరిపోతుంది. 9 ఇయర్స్ అబ్బాయికి ఈ బ్లూ కలర్ ప్యాంట్ సరిపోతుంది.
32 సైజు 9 ఇయర్స్ అబ్బాయి, 9 ఇయర్స్ అండి. 32 సైజు ఫుల్ లుక్ చూసుకోండి, ఈ విధంగా ఉంది. ఓన్లీ 370 రూపీస్కే మీకు బ్రాండెడ్ ప్యాంట్ అయితే వచ్చేస్తుంది. ఇంత బెస్ట్ కలెక్షన్ అయితే అస్సలు మిస్ కాకండి. మిస్ అయ్యారనుకోండి మీరు మార్కెట్లో అయితే 650 రూపీస్ అయితే పెట్టాల్సి వస్తుంది ఈ కలెక్షన్కి. ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది. మొత్తం స్టాక్ తీయలేనండి, వీడియో లెంత్ అనేది ఎక్కువ అవుతుంది. నెక్స్ట్ అండి, ఇది కూడా ఒక క్లాత్ కలర్ అండి. మీకు సపోటా కలర్ అండ్ క్యాకర్ సపోటా కలర్ అంటారు కదా, అదండి. షేడ్ దగ్గర నుంచి చూపిస్తున్నాను, మీకు అర్థమవుతుంది అనుకుంటా. డార్క్ కలర్ షర్ట్ల మీదకైతే ఈ కలర్ షర్ట్ ప్యాంట్ ఎక్సలెంట్గా సరిపోతుంది. డిజైన్ అయితే దగ్గర వచ్చేసి ఈ పాకెట్ అయితే ఇంకొక పాకెట్ అవైలబుల్గా అయితే ఉంది. బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా ఉంది. ఈ ప్యాంట్స్ వచ్చేసి మీకు నేనే అతి కష్టం మీద వచ్చేసి ఈ ప్రైస్కి అయితే తెచ్చానండి. నెక్స్ట్ నుంచి ఈ ప్రైస్ అయితే అస్సలు ఉండదు. ఇది లాస్ట్ ఫైనల్ టైం అనుకోవాలి ఈ ప్రైస్లో దక్కడం. నెక్స్ట్ నుంచి ప్రైజెస్ అయితే మారుతున్నాయి. ఇది వచ్చేసి 34 సైజు, 10 ఇయర్స్ సేమ్ 34 సైజులోనే మీకు క్లాత్ చూసుకొని ఎంత స్మూత్గా ఎంత హెవీగా ఉందో క్లాత్ దగ్గర నుంచి చూపిస్తున్నాను. కలర్ వచ్చేసి ఈ కలర్ అండి, ఎలిఫెంట్ గ్రే కలర్. జీన్స్ కూడా మీకు రఫ్గా కాకుండా చాలా స్మూత్గా అయితే ఉంది. ఇది వచ్చేసి స్టైలీ లుక్ అయితే ఎటువంటి డిజైన్స్ లేకుండా స్టైలీ లుక్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి 2 పాకెట్స్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా అయితే ఉంది. ఈ విధంగా లైట్ కలర్ కైనా డార్క్ కలర్ షర్ట్లకైనా ఎక్సలెంట్గా అయితే సరిపోతుంది. రెడ్, గ్రీన్, బ్లూ అలా ఏ కలర్ అయినా లైట్ కలర్ కైనా ఈ ప్యాంట్, ఈ కలర్, ఈ ప్యాంట్ సారీ ఈ కలర్ ప్యాంట్ అయితే ఎక్సలెంట్గా సరిపోతుంది. 10 to 11 years అబ్బాయిలకి 34 సైజు. 34 సైజులోనే ఈ మోడల్ అండి. మోడల్ చూసుకోండి, ఎక్సలెంట్గా అయితే ఉంది. మంచి designer pant, blue colour, ink blue కలర్తో అయితే ఈ ప్యాంట్ అయితే ఉంది. ఇది కూడా 34 సైజు, 10 ఇయర్స్ 11 ఇయర్స్ అబ్బాయిలకి అయితే తీసుకోండి. ఈ విధంగా స్క్రీన్ షాట్ ఫ్రంట్ సైడ్ ఈ విధంగా స్క్రీన్ షాట్ అయితే తీసుకొని మా వాట్సాప్ నంబర్ డిస్క్రిప్షన్లో లేదా టైటిల్లో ఉంటుంది. దానికి వాట్సాప్ చేసి మేము ఇచ్చిన ఫోన్పే నెంబర్కి అయితే ఫోన్పే అయితే చేయండి. 7 లేదా 8 డేస్ వర్కింగ్ డేస్లో అయితే మీ పార్సల్ అయితే మీకు అందుతుంది. మీరు పండగ దగ్గర వస్తుంది కనుక త్వర త్వరగా బుక్ చేసుకుంటే పండగ వరకు అయితే మీకు ఈ కలెక్షన్ అయితే అందుతుంది. మీరు ఎంత లేట్గా చేస్తారో అన్ని డేస్ మిస్ అయినట్లు, అంటే ఆల్మోస్ట్ 7 to 8 days అయితే మీ పార్సల్ మీకు అందటానికి టైం అయితే పడుతుంది. ఆ విషయాన్ని గుర్తించి తీసుకోండి. పండగకి కావాలన్న వారు త్వర త్వరగా అయితే బుక్ చేసుకోండి. లేట్ చేసే కొద్దీ డేస్ అనేవి తగ్గుతూ ఉంటాయి. మీ పార్సల్ మీకు అందాలంటే అదొక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. వర్కింగ్ డేస్ అండి, 7 to 8 working days. మీరు ఎక్కడున్నా సరే ఇండియాలో 7 to 8 days working days అయితే పడుతుంది. కర్నూలు, మాదైతే కర్నూలు డిస్టిక్ అండి. కర్నూలు డిస్టిక్లో లొకేటెడ్ అయి ఉంటాము. మీరు కర్నూలు, అనంతపురి అయితే 5 డేస్లో అయితే మీ పార్సల్ అయితే మీకు అందుతుంది. నెక్స్ట్ అండి, ఇది కూడా 34 సైజ్. 34 సైజ్లో డిజైన్ చూసుకోండి, ఎక్సలెంట్. ఇది వచ్చేసి టోన్ అయితే వచ్చేసింది. ఇక్కడ కూడా మీకు టోన్ అయితే వచ్చేసింది, సేమ్ టోన్ అయితే వచ్చేసింది. దగ్గర నుంచి డిజైన్ చూపిస్తున్నాను, మీరు దగ్గర నుంచి అయితే చూసుకోండి. కలర్ కూడా యాజ్ it is colours పడుతున్నాయి, చూసి అయితే తీసుకోండి. ఈ విధంగా స్క్రీన్ షాట్ కంపల్సరీ, ఈ విధంగా ఫ్రంట్ సైడ్ అయితే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఓన్లీ 370 రూపీస్, 370 రూపీస్. జస్ట్ ఈ విధంగా చూపిస్తున్నాను, ఇంకా వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది. ఇది కూడా గ్రే కలర్ 34 సైజు. ఇది కూడా గ్రే కలర్ 34 సైజు. ఈ బ్లూ కలర్ 34 సైజు. నెక్స్ట్ వచ్చేసి 36 సైజు. నేను పెట్టిన షర్టింగ్కి ప్యాంట్ తీసుకునే వారు తీసుకుంటారనేసి త్వరగా అయితే వీడియో కూడా రిలీజ్ చేసేస్తున్నాను. ఎందుకంటే మీకు కూడా షిప్పింగ్ ఛార్జెస్ అనేవి కలిసి వస్తాయి కనుక. ప్యాంట్ షర్ట్ రెండు బుక్ చేసుకున్న వారికి 60 రూపీస్ ఛార్జెస్ అయితే పడతాయండి. 60 రూపీస్ ఒక జతకి, ఒక ప్యాంట్ షర్ట్కి 60 రూపీస్ ఛార్జెస్ పడతాయి. ఇది కూడా 36 సైజ్, అంటే 13 ఇయర్స్ అబ్బాయికి సరిపోతుంది. 36 సైజ్ 12 ఇయర్స్ 13 ఇయర్స్ అబ్బాయికి సరిపోతుంది. ఇది కూడా టోన్, ఈ విధంగా టోన్ అయితే వచ్చేసింది. మీకు డిజైన్ అయితే ఈ విధంగా అయితే వచ్చేసింది. దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను, దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను, చూసుకోండి. ఈ విధంగా అయితే ఉంది. త్వరగా మార్జిన్తో. ఇది కూడా సిమెంట్ కలర్, గ్రే కలర్ అండి. ఈ విధంగా అయితే డిజైన్ అయితే వచ్చేసింది. డిజైన్ అయితే దగ్గర నుంచి అయితే చూసుకోండి. మళ్ళీ పిక్స్ పెట్టండి అని మాత్రం అడగకండి. ఈ విధంగా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఎందుకంటే బిజీ అవర్స్ అండి ఇవన్నీ మాకు. మేమైతే అసలు టూ మచ్ రష్గా అయితే ఉంటుంది షాప్ కూడా. నేను నైట్ టైం తీసి మీకు వీడియో పెడుతున్నాను. 36 సైజు 12 ఇయర్స్ అబ్బాయికి అయితే సరిపోతుంది. 36 సైజులోనే ఈ బ్లూ కలర్ అండి. ఈ బ్లూ కలర్ ఇంతవరకు అయితే నేను ఒక్క ప్యాంట్ కూడా చూపించలేదు. రేర్ కలర్, 2 పాకెట్స్ ఇటువైపు అటువైపు 2 పాకెట్స్ అయితే ఉన్నాయి. పిల్లలు బొద్దుగా ఉన్న బక్కగా ఉన్న ఎక్సలెంట్గా అయితే correct size 36 size, 36 size 370 rupees. మేమైతే నెక్స్ట్ వీడియో అనేది పెట్టడానికైతే ట్రై చేస్తాను. ఎక్సలెంట్గా ఉందండి, సూపర్గా ఉంది ప్యాంట్ అయితే. ఇంతవరకు అయితే last pant the best pant తీసానని చెప్తాను. ఇక్కడ మొత్తం చూసుకోండి, మొత్తం వర్క్ అయితే వచ్చేసింది. మంచి స్టైల్ పాష్తో అయితే వచ్చేసింది. మొత్తం వచ్చేసి స్టార్స్ ఈ విధంగా బీడ్స్ వర్క్ అయితే వచ్చేసింది. ఇక్కడ ఒక టెడ్డీ బేర్ డిజైన్ వచ్చింది, అలాగే టోన్ వచ్చింది. ఫుల్లీ హెవీ వర్క్తో అయితే ఈ ప్యాంట్ అయితే వచ్చేసింది మీకు. అవి మంచి స్టైలీ లుక్ని అయితే ఈ ప్యాంట్ అయితే ఇచ్చేస్తుంది. ఇది వచ్చేసి సపోటా గ్రే కలర్తో అయితే ఈ ప్యాంట్ అయితే వచ్చేసింది. మొత్తం Work tone stylish look teddy bear మొత్తం 36 సైజ్ 12 ఇయర్స్ అబ్బాయికి అయితే తీసుకోండి. మళ్ళీ ఇలాంటి పీస్ ఉన్నాయి అని మాత్రం అడగకండి. ఒక్కొక్క పీస్ ఒక్కొక్క డిజైన్తో అయితే ఇక్కడైతే ఉంది. సేమ్ డిజైన్స్ ఒక్క పీస్ కూడా మీకు సెట్ అయితే ఇప్పుడు చూపించిన దాంట్లో ఏది కలవలేదు. ఆ విధంగా అయితే 100 ప్యాంట్లు 100 డిజైన్స్ అయితే ఉంటాయి మా దగ్గర. సేమ్ 36లో ఇవ్వండి, 34లో ఇవ్వండి అంటే రాదు. ఇంతవరకు చూసినందుకు thank you very much అండి. త్వరగా త్వరగా అయితే సెలెక్ట్ అయితే చేసుకోండి. ఎందుకంటే పండగ అయితే ముందర ఉంది కనుక టైంని అయితే అస్సలు వేస్ట్ చేయకండి. టైంని వేస్ట్ చేశారనుకోండి మీ మనీని కూడా వేస్ట్ చేసినట్టే. ఎందుకంటే ఇంత మంచి ఆఫర్ ఇస్తున్నందుకు, ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు thank you very much. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. కంపల్సరీగా ఈ వీడియో కింద మన ఈరోజు కలెక్షన్ ప్యాంట్ కలెక్షన్ ఏ విధంగా ఉంది అనేది ఒక మెసేజ్ అయితే చేయండి. మీరు ఇచ్చే మెసేజ్ నాలో ఒక హోప్ని అయితే పెంచుతుంది, వీడియో తీయాలి అనే బూస్టప్ని అయితే చేస్తుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మంచి కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. Thank you very much.